నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు విలువ లేకుండా పోతూ ఉంది. ఎందుకంటే గాని ఒకరు ఇద్దరు చేసిన తప్పు వల్ల కువైట్లో ఉన్న భారతీయులు ఒక కోవకు చెందిన వారే అని చెప్పేసి కువైటీ ప్రజలైతే అనుకుంటూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న భారతీయులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కానీ, మనం ఇండియాలో మన ఇంటి దగ్గర ఏదైనా తప్పు చేస్తే కానీ పలానా వాళ్ళ బిడ్డ, పలానా వాళ్ళ అబ్బాయి తప్పు చేశాడని చెప్పేసి మన ఇంటి వరకే పరిమితం అవుతూ ఉంది. అలాగే మనం దేశంగానే దేశానికి వచ్చిన తర్వాత నా పేరు చంద్రశేఖర్ అయినా, మీ పేరు సీను అయినా, రవి అయినా, ప్రసాద్ అయినా, లేకపోతే ఏదైనా సరే కానీ అక్కడ ఏదైనా తప్పు చేస్తే కానీ మన యొక్క పేరు కానీ, మన యొక్క రాష్ట్రం పేరు కానీ, మన యొక్క ఊరి పేరు అయితే రాదు. వచ్చే పేరు ఏందంటే కానీ కువైట్లో ఉన్న భారతీయుడు తప్పు చేశాడని చెప్పేసి భారతీయుడు అంటారు. కానీ మన యొక్క పేరు ప్రత్యేకంగా పెట్టి అయితే పిలవరన్నమాట. మన ఇంటి పేరుతో కూడా సంబంధం లేకుండా పలానా భారతీయుడు పలానా చోట ఇలా దొంగతనం చేశాడు, పలానా భారతీయుడు పలానా చోట మాదక ద్రవ్యాల కేసులో పట్టుపడ్డాడు, పలానా భారతీయుడు ఇలా మద్యం సేవిస్తూ కువైట్లో మాలియాలో పోలీసులకు దొరికిపోయాడని చెప్పి అంటారన్నా. కువైట్లో ఉన్న భారతీయులు నిజంగా చాలా బాధ్యతగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే గాని కువైట్లో ఉన్న భారతీయులు భారతదేశానికి సంబంధించిన పరువు ప్రతిష్టలనైతే మోస్తూ ఉన్నారు. ఇక్కడ ఏదైనా మంచి చేసినా కానీ పలానా భారతీయుడు మంచి చేశాడంటారు. కానీ పలానా చంద్రశేఖర్ కానీ, పలానా ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ వాళ్ళు మంచి చేశారని అయితే అన్నారు. పలానా భారతీయుడు మంచి చేశాడు, పలానా భారతీయుడు చెడ్డ చేశాడంటారు. కాబట్టి కువైట్లో ఉన్న కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి అన్నా. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైట్లో మాదక ద్రవ్యాల కేసులో కానీ, దొంగతనాల కేసులో కానీ, అలాగే కొన్ని కేసులలో ఏవైతే ఉన్నాయో, దొంగతనాల కేసులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పట్టుబడే వారిలో భారతీయులు కూడా ఉంటూ ఉన్నారు. దీంతో ఇతర దేశస్తులు పట్టుబడినా కానీ భారతీయులు ఆ యొక్క కేసులో ఉంటే కానీ భారతీయుల పేరు హైలైట్ చేస్తూ ఉన్నారు. భారతీయుల పేరే ఎందుకు హైలైట్ చేస్తూ ఉన్నారంటే కానీ కువైట్లో భారతీయ సమాజం అతిపెద్దది, కువైటీల తర్వాత భారతీయ సమాజం అతిపెద్దది. కాబట్టి కువైట్లో భారతీయులు చిన్న తప్పు చేసినా సరే స్థానిక మీడియా పెద్దదిగా చేసి చూపిస్తూ ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.